So hi friends, welcome to my YouTube channel. So ఈ రోజు నేను biggboss8 Telugu season episode highlights, అంటే నాకు బాగా నచ్చిన విషయాలు, అంటే ఇంట్రెస్టింగ్ గా ఉన్న విషయాలు మీకు చెప్దామని వచ్చాను. సో ఫస్ట్ వచ్చేసి మనకి బిగ్ బాస్ రిమైనింగ్ ముందు సీజన్స్ లో ఏంటంటే కెప్టెన్ అనేవాడు ఉండేవాడు. సో కెప్టెన్ తో పాటు ఇమ్యూనిటీ కూడా వచ్చేది. కానీ ఈ సీజన్ లో డిఫరెంట్ గా పెట్టారు కాబట్టి స్టార్టింగ్ లోనే ట్విస్ట్లు వచ్చేసాయి, బ్యాడ్ న్యూస్ అని చెప్పి నో కెప్టెన్ నో ఇమ్యూనిటీ అని చెప్పారు. సో కానీ ఇక్కడ వచ్చేసరికి మన 2 ఎపిసోడ్స్ లో చూస్తే ఏమైంది, కెప్టెన్ కాదు, ఇక్కడ కొత్త వర్డ్ యూజ్ చేశారు, అది చీఫ్. ఇక్కడ ముగ్గురు చీఫ్స్ ఉన్నారు. సో వాళ్ళకి ముందు మీరు ఆల్రెడీ ఎపిసోడ్ చూసే ఉంటారు చీఫ్స్ ఎలా ఎలక్ట్ అయ్యారు అని. 2 టాస్క్ లో మనకి ఒక టాస్క్ లో ఫస్ట్ టాస్క్ లో గెలిచి నిఖిల్ అయ్యాడు ఫస్ట్ చీఫ్, సెకండ్ టాస్క్ లో గెలిచి నైనిక సెకండ్ చీఫ్ అయింది. సో థర్డ్ చీఫ్ ని డిసైడ్ చేసుకోవాలి అని రిమైనింగ్ 4 మెంబర్స్ ఫస్ట్ ఎపిసోడ్ లో ఎవరైతే గెలిచారో 6 మెంబర్స్ లో 2 ఆల్రెడీ అయిపోయారు కాబట్టి రిమైనింగ్ 4 మెంబర్స్ లో ఎవరు థర్డ్ చీఫ్ అని వాళ్ళని ఇద్దరిని డిసైడ్ చేసుకోమన్నారు బిగ్ బాస్. సో వాళ్ళిద్దరు డెసిషన్ ప్రకారం వాళ్ళు యష్మి గౌడని సెలెక్ట్ చేశారు. సో సెలెక్ట్ చేశారు, బానే ఉంది అంతా. ఇక్కడ ఏమైంది, ఈ అమ్మాయి ఎవరు, సోనియా ఆకుల, ఈ అమ్మాయి మధ్యలో వచ్చేసి సో వీళ్ళిద్దరి డెసిషన్ ని తప్పు అని వాదించింది. సో అక్కడ తనకి ఏం రైట్ ఉంది అసలు, నిఖిల్ అండ్ నైనిక వాళ్ళిద్దరు ఒపీనియన్ బేస్ చేసుకుని వాళ్ళు డెసిషన్ తీసుకున్నారు అంతే కదా. ఇప్పుడు బిగ్ బాస్ లో ఏంటి, బిగ్ బాస్ ఒకటి చెప్పారు మీరు ఇది డెసిషన్ తీసుకోవాలంటే అది వాళ్ళ ఒపీనియన్, మిగతా వాళ్ళందరికీ నచ్చాలని లేదు కదా. సో వాళ్ళిద్దరూ యష్మి గౌడ పేరు చెప్పంగానే ఈ సోనియా ఆకుల ఈ అమ్మాయికి మరి ఏమైందో ఏంటో తెలీదు, యష్మిని ఎందుకు సెలెక్ట్ చేశారు, తనేమో ఎవరికి నబీల్ అఫ్రీదికి సపోర్ట్ చేస్తూ తనకి ఇవ్వచ్చు కదా అని చాలా పెద్ద ఆర్గ్యుమెంట్ చేస్తుంది. అసలు ఎందుకు ఆర్గ్యుమెంట్ చేస్తుందో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే వాళ్ళ ఒపీనియన్, పర్సనల్ ఒపీనియన్ వాళ్ళు తీసుకున్నారు, దీనికి నచ్చినట్టు వాళ్ళు తీసుకోవాలని లేదు కదా. కానీ ఆ అమ్మాయి ఏంటంటే ప్రతి దీంట్లో కూడా అమ్మాయి కావాలని గొడవ పెట్టుకుంటున్నట్టు నాకు అనిపిస్తుంది. అంటే ముందు సీజన్స్ లో చూసి ఇలా గొడవలు పడితే కొంచెం స్క్రీన్ స్పేస్ వస్తుంది, అంటే పాపులారిటీ వస్తుంది అని అనుకుని తను కావాలని తనకి అవసరం లేకపోయినా ఎవరు వాయిస్ రేస్ చేయలేదు, తనే ఫస్ట్ రేస్ చేసింది. తనకు తోడేమో సీత. సో వీళ్ళిద్దరూ ఎందుకు మరి యష్మికి యాంటీయో ఏంటో తెలియదు కానీ వీళ్ళు ఎప్పుడైతే యష్మిని సెలెక్ట్ చేశారో తను ఎందుకు నబీల్ని సెలెక్ట్ చేయొచ్చు కదా, తినేంటి తనకంటే తను బెటర్ కదా అని తన ఒపీనియన్ చెప్పేస్తుంది. సో ఇక్కడ తన ఒపీనియన్ కాదు కదా కావాల్సింది, first chief and second chief కలిపి థర్డ్ చీఫ్ ని సెలెక్ట్ చేసుకోవాలి. తినేందుకు మధ్యలో వచ్చింది అసలు నాకు అర్థం కాలేదు. సో ఆ విషయమే కాదు, ప్రతి విషయం బేబక్క తను ఏంటి ఫస్ట్ డే కుక్ చేసింది, పప్పు కుక్ చేసింది. సో అక్కడ కూడా చాలా తను ఎందుకో రెస్పాన్సిబుల్ గా లేరు అని చాలా ఓవర్ గా రియాక్ట్ అవుతున్నట్టు నాకు అనిపిస్తుంది.
ఆవిడ బేబక్క ఆవిడ పప్పు చేయటానికి కుక్కర్ పెట్టారు. ఆ కుక్కర్ సరిగ్గా టెక్నికల్ ఇష్యూ వల్ల విజిల్ రాకపోవడం వల్ల పప్పు మాడిపోయిందంట. అది ఆవిడ తప్పు కాదు కదా, విజిల్ రాకపోతే అది మాడిపోయింది, మీరు రెస్పాన్స్ గా లేరు, రెస్పాన్సిబిలిటీ లేదు అని చాలా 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 ఆర్గ్యుమెంట్స్, ప్రతిదానికి ఆర్గ్యుమెంట్స్ చేస్తుంది ఆవిడ. ఊరికనే అంటే అవసరం లేని చోటుకనే ఆర్గ్యుమెంట్ చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. అలాగే ఆ విషయం అయిపోయింది. చీఫ్ యష్మి కూడా సెలెక్ట్ అయిపోయింది, అంతా బానే ఉంది. తర్వాత చిన్న చిన్న విషయాలు అంటే వర్క్స్ డివైడ్ చేసినప్పుడు కూడా తను కొంచెం డిఫరెంట్ గా బిహేవ్ చేయడం, అంటే ఏంటంటే తను కావాలని గొడవలు పెట్టుకోవాలి, మరి అది తన క్యారెక్టర్ ఏంటో నాకు తెలియదు, కానీ అవసరం లేకపోయినా తను ఎక్కువ గొడవలు పడుతున్నట్టు, ఎక్కువ ఆర్గ్యూ చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది తన క్యారెక్టర్. అలాగే నిన్న నామినేషన్స్, ఇంకా ఇవాళ కూడా ఉన్నాయి నామినేషన్స్. నిన్న నామినేషన్స్ లో చూస్తే తను ఆ నామినేషన్స్ లో కూడా ప్రేరణని బేబక్ని మళ్ళీ అదే పప్పు విషయం తీసుకొచ్చి బేబక్ నామినేట్ చేసింది. అండ్ ప్రేరణకి నామినేషన్ వేసింది. ఏంటి రీజన్ చెప్పిందంటే, నువ్వు జోయల్ గా ఉంటున్నావు, బిగ్ బాస్ అనేది పిక్నిక్ కాదు, నువ్వు జోయల్ గా ఉంటున్నావు అంటే ఏంటి జోయల్ గా ఉండడం కూడా తప్పేనా? అంటే తనలాగా అందరూ అరవాలి అని తను అనుకుంటుందా ఏంటి? అరిస్తేనే మనుషులు అంటే అటెన్షన్ వస్తుంది అనుకుంటుందేమో. సో ఎవరి క్యారెక్టర్ వాళ్ళది కదా, సో ఎవరు ఎలా బిహేవ్ చేస్తారు, టాస్క్ల విషయానికి వస్తే ఎవరు ఎలా పర్ఫామ్ చేస్తారో చూడాలి. అందుకని ఇండివిజువల్ గా నువ్వు జోయల్ గా ఉండకూడదు, సీరియస్ గా ఫస్ట్ డేనే సీరియస్ గా, ఇంకా టాస్క్ ఇవ్వకుండానే తను సీరియస్నెస్ తీసేసుకోవాలి అంటుంది. సో ఇది నాకు కొంచెం సోనియా ఆకుల ఈ అమ్మాయి క్యారెక్టర్ కొంచెం నాకు డిఫరెంట్ గా అనిపిస్తుంది. ఎందుకంటే అవసరం లేకపోయినా ఎక్కువగా మాట్లాడుతుంది, ఎక్కువగా ఆర్గ్యూ చేస్తుంది అందరితో. నేను అలాగే మణికంఠ, నాగ మణికంఠ, సో ఈ అబ్బాయి కూడా కొంచెం డిఫరెంట్ క్యారెక్టర్ గా అనిపిస్తుంది. ఏంటి అంటే తను కొంచెం ఎక్కువ తన స్టోరీ పాస్ట్ గురించి చెప్పి సింపతి గెయిన్ చేయాలి అనుకుంటున్నాడు. అంటే ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి లైఫ్ లో మనకి బ్యాడ్ ఇన్సిడెంట్స్, వాళ్ళ పాస్ట్ లో చాలా స్ట్రగల్స్ ఫేస్ చేసే ఈ స్టేజ్ కి వస్తారు. ప్రతి ఒక్కరికి స్ట్రగల్స్ ఉంటాయి, కానీ అది చెప్పుకోవాల్సిన అవసరం లేదు కదా. వాళ్ళు ఇక్కడికి వచ్చారు అంటే సంథింగ్ they proved కదా. సో వాళ్ళు మళ్ళీ పదే పదే అతను ఇప్పటికి వచ్చి చాలా సార్లు ఫస్ట్ డే వచ్చిన వెంటనే అందరూ ఇంటికి అంటే అనిల్ రావిపూడి గారు ప్రాంక్ చేశారు కదా, అందరూ బయటికి పంపించడానికి ఓట్స్ వేయగానే అప్పుడే తను కొంచెం అప్పుడు చెప్పాడు. మళ్ళీ అంటే రిపీటెడ్ గా అదే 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 చెప్తుంటే జనాలకి ఎలా ఉంటది అంటే సింపతి గెయిన్ చేయడానికి చెప్తున్నాడు. మనకి వాళ్ళ ప్రోమోలో కూడా అదే వేస్తాడు తను ఏడుస్తున్నట్టు. సో ప్రతి ఒక్కరికి స్ట్రగుల్స్ ఉంటాయండి, కానీ అవి చెప్పాలి, చెప్పకూడదు, అది ఎంతవరకు చెప్పాలి అంతవరకే చెప్పాలి. సో తను ఎక్కువ చెప్తే ఎక్కువ ఎమోషనల్ పోనీ అతను కొంచెం సెన్సిటివ్ పర్సన్ ఏమో అలా చెప్తున్నాడు అనుకోవచ్చు. కానీ ఒక్కొక్క నామినేషన్, నేను నామినేషన్స్ లో చూస్తే అతను కొంచెం వెటకారంగా కూడా మాట్లాడుతున్నాడు కదా కంటెస్టెంట్స్ తో. కొంచెం సెన్సిటివ్ పర్సన్ అయితే అలా మాట్లాడొచ్చు, కొంచెం ఎమోషనల్ అవ్వచ్చు అనుకోవచ్చు. కానీ తన మాట తీరులో కొంచెం వెటకారం అది కనిపిస్తుంది కాబట్టి అది తన క్యారెక్టర్ కాదు, తను యాక్ట్ చేస్తున్నాడు అని నాకు అనిపిస్తుంది. సో ఈ 14 మెంబర్స్ లో రిమైనింగ్ వాళ్ళు కొద్దిగా అందరూ కొంచెం ఓకే, కానీ నాకు ఈ ఇద్దరు క్యారెక్టర్స్ ఎస్పెషల్లీ సోనియా ఆకుల అండ్ nagaమణికంఠ, సో వీళ్ళిద్దరు క్యారెక్టర్స్ కొంచెం నాకు డిఫరెంట్ గా అనిపిస్తుంది. ఈవెన్ శేఖర్ బాషా తను బయట కూడా అలానే ఉంటాడేమో కానీ it's okay, అంత ఆర్గ్యుమెంట్స్ అయితే లేవు కానీ సో వీళ్ళిద్దరూ కొంచెం డిఫరెంట్ క్యారెక్టర్స్ లా అనిపిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ నా ఒపీనియన్ ఈ 3 ఎపిసోడ్స్ చూసిన తర్వాత కంటెస్టెంట్స్ మీద. సో మీ ఒపీనియన్ ఎలా ఉంది please comment on my video and please like, share and subscribe my YouTube channel. Thank you.